రద్దీగా ఉండే ఒక మార్కెట్లో రుచికరమైన స్ట్రీట్ ఫుడ్ అమ్మే ప్రసిద్ధి చెందిన ఒక వ్యాపారి ఉండేవాడు. అతని పేరు రాజు. కానీ రాజు పరమ లోభి. అత్యధిక డబ్బు సంపాదించాలని కోరుకునేవాడు. అందుకు చెడు పద్ధతులని అవలంబించేవాడు. ఆహార పదార్థాలను తక్కువ నాణ్యతగా చేసేవాడు. పచ్చడిలో నీళ్లు కలపడం, తక్కువ మసాలాలు వాడడం లాంటివి చేసేవాడు. కస్టమర్లు వేగంగా నాణ్యత క్షీణత గుర్తించారు. నీటిలో కలిసిన పచ్చడి, తక్కువ రుచి కలిగిన సమోసాలు గురించి ఫిర్యాదులు చేశారు. రాజు తన కస్టమర్లు సంతృప్తి చెందలేదని గ్రహించాడు. వారు ఫిర్యాదులు చేయడం ప్రారంభించారు. కస్టమర్లు చివరికి అతని స్టాల్కి రావడం ఆపేశారు. అతను తన పద్ధతులను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను తాజా మరియు ఉన్నత నాణ్యత కలిగిన సామాగ్రిని ఉపయోగించడం మొదలుపెట్టాడు. తన కస్టమర్లకు నిజమైన సేవ చేయడం ప్రారంభించాడు. నెమ్మదిగా అతని కస్టమర్లు తిరిగి వచ్చారు. అతని వ్యాపారం మళ్లీ అభివృద్ధి చెందింది. రాజు నిజమైన విజయం కస్టమర్లను సంతృప్తిపరచడం ద్వారా వస్తుందని, చెడు పద్ధతులు అవలంబించడం నుండి కాదని నేర్చుకున్నాడు. అతను మార్కెట్ సమాజంలో ప్రియమైన వ్యక్తిగా మారాడు.